Hi friends, hi viewers, welcome back to my channel. ఈరోజు మేమైతే డీమార్ట్ షాపింగ్కి అయితే వెళ్ళిపోతున్నామండి. ఇంకా దారిలో అయితే ఉన్నాము. చూడండి, 4 అయింది. ఇప్పుడు కూడా ట్రాఫిక్ ఉందండి, కొంచెం కొంచెం, ఎక్కువ అయితే లేదు. ఇంక ఇప్పుడైతే వెళ్తూ ఉన్నామండి. ఇంకా మేము అక్కడికి వెళ్ళే వరకు టైం ఎంత అవుతుందో తెలియదు. ఇంకా దగ్గర దగ్గర వరకు అయితే వెళ్తున్నామండి. ఇంకా డీమార్ట్ దగ్గరకు అయితే వచ్చేసామండి, చూసేయండి. ఇంక ఇప్పుడు బండ్లు పెట్టేసి ఇంక ఇప్పుడైతే లోపలంతా ఇట్లా చూసుకుంటూ వచ్చేస్తున్నానండి. ఇంక ఇప్పటికైతే ఫస్ట్ ఇక్కడ ఏమొద్దు, పైకి వెళ్ళిపోదామని అన్నారండి మా వాళ్ళు అయితే. ఇప్పుడు పైకి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ లాస్ట్లో చూసుకుందామని ఇంకా పైకి వెళ్ళిపోదామని. ఇంకా నేనైతే బిస్కెట్లు అవి ఇవి వీడియోలు తీస్తున్నాను. వాళ్ళు మాట్లాడుకుంటున్నారు ఫస్ట్ ఎక్కడికి వెళ్దాం ఏంది అని. ఇంకా సరే అని ఫైనల్గా అయితే పైకే వెళ్దామని ఫిక్స్ అయ్యారు. ఇంకా మెట్ల ఎక్కి అయితే వెళ్ళిపోతున్నామండి. ఇంకా లోపలికైతే వచ్చేసి ఇంక ఇక్కడ కూడా అన్నీ rubber bands, clips, hair bands పిల్లలకి చాలా బాగా అయితే ఉన్నాయండి. నాకు బాగా అయితే నచ్చేసాయి. ఇంక ఇలా చూసుకుంటూ వెళ్ళిపోతున్నామండి లోపలికి. ఇంక ఇక్కడ అన్నీ ఫ్యాన్స్, ఎయిర్ కూలర్స్, బ్యాట్స్. ఇంకా మళ్ళీ ఇది కూడా వద్దు, మూడోది వెళ్ళిపోదామన్నారు. మూడో నుంచి కిందికి వచ్చేద్దాము, కింద నుంచి చూసుకొని వెళ్ళొచ్చు. మళ్ళీ కింద మళ్ళీ అవన్నీ తీసుకొని పైకి వెళ్ళాలంటే కష్టం కదా అని ముందే పైకి వచ్చేసి ఇంక ఇక్కడైతే పిల్లల టీ షర్ట్స్ అవి ఇవి చూసుకుందామని ఇంకా పైకి అయితే వచ్చేసామండి. పిల్లల టీ షర్ట్ చూస్తున్నాము. ఇంకా ప్రైస్ కూడా తక్కువే ఉందండి, 99 రూపీసే ఉంది. ఇంకొక 2-3 తీసేసుకొని ఇంకా మా ఆయన వాళ్ళు షర్ట్స్ అవి ఇవి చూస్తున్నారు. నేను టవల్స్ అవి ఇవి, కిడ్స్ వేరు, పెద్దవాళ్ళవి అన్నీ వీడియో తీసుకుంటున్నాను. నేను స్పీడ్ అయితే పెట్టేశానండి, వీడియో లెంత్ అయిపోతుందని. ఇంక ఇక్కడ మా వాళ్ళు కూడా చూసుకుంటున్నారండి షర్ట్స్. ఇంకా నేనైతే ఇది బోర్ కొడుతుందని ఇంకా నేనైతే స్లిప్పర్స్ అవి ఇవి చూద్దాం కదా అని ఇంకా అక్కడికైతే వెళ్తున్నానండి. ఇంకా స్లిప్పర్స్ దగ్గరకైతే ఇంకా వెళ్ళలేదు. ఇంకా పిల్లలు బాగా అనిపించాయని ఇంకొక 2 నిమిషాలు ఇక్కడ ఉండేసి వెళ్ళిపోదామండి. ఇప్పుడైతే స్లిప్పర్స్ దగ్గరకు అయితే వెళ్తున్నాను. ఇంకా స్లిప్పర్స్ దగ్గరకు అయితే వచ్చేసానండి. ఇక్కడైతే చాలా రకాలు ఉన్నాయి, పార్టీ వేరు, డైలీ వేరు అన్నీ ఉన్నాయండి. ఇది 499 రూపీస్ ఉంది. ఇంక ఇవి కూడా చూసుకుంటున్నాము. చూసుకొని ఇంక ఇప్పుడైతే సెకండ్ ఫ్లోర్కి అయితే వచ్చేస్తున్నాము.
ఇంకా సెకండ్ ఫ్లోర్కి అయితే వచ్చేసామండి. ఇంకా ఫస్ట్ అయితే నేను బాటిల్స్ తీసుకుందామని బాటిల్స్ దగ్గరకు అయితే వెళ్ళిపోతున్నాను అండి, వీడియో తీసుకుంటూ. ఇంకా ఫైనల్గా అయితే బాటిళ్ళ దగ్గరకు అయితే వచ్చేసామండి. నాకైతే బాటిళ్ళు బాగా నచ్చాయండి. నేను ఫస్ట్ ఇవే తీసుకు వెళ్ళాను. మా వాళ్ళు అదే పాత మోడల్ అన్నారు, కానీ నాకు అవే నచ్చాయండి. అవి పిల్లలకి స్కూళ్ళకైనా సరే వేటికైనా సరే చాలా బాగుంటాయి, ఊర్లకు తీసుకెళ్ళినప్పుడు కూడా. ఇంక ఇలా బాటిళ్ళు చూసుకుంటున్నామండి, ఏవేవి తీసుకోవాలా ఏంటి అని. నేనైతే ఒక ఐదు ఆరు ఆరు బాటిల్స్ తీసుకున్నానండి. ఆరు తీసేసుకొని ఇంక ఇది కూడా టబ్స్ అన్నీ వీడియో తీసుకుంటున్నానండి. ఇక్కడ కూడా అన్నీ చూసుకుంటూ ఇంకా ఏవేవి నచ్చాయో అవి అయితే తీసుకున్నాను. ఇక్కడ కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రైజ్ ఉందండి. అన్నీ ప్రైజెస్ బాగానే కొంచెం తక్కువ అనిపించాయండి నాకైతే. ఇక ఇలాగనే ఎవరికి ఏమేం కావాలో అన్నీ ఇక్కడ బాల్టీసు అవి ఇవి అన్నీ పెద్ద పెద్దగా ఉన్నాయండి. క్వాలిటీ కూడా బాగుంటుంది కదండి. ఇంకా చూసుకుంటూ వెళ్ళిపోతున్నారు అందరూ. ఇంకా నేనైతే ఇక్కడ మళ్ళీ ప్లేట్స్, కప్స్ అవి ఇవి ఉన్నాయి, అక్కడికైతే వచ్చేసానండి. ఇంకా 189 ఉందంట ప్లేట్స్. ఇవి టిఫిన్ బాక్సెస్ అండి. ఇంక ఈ గ్లాస్వి కదా, పిల్లలకైతే సెట్ కావని సరే అని వేరే అయితే చూస్తున్నాను. ఇంకా చిన్న చిన్న కప్స్ ఏమన్నా నాకు యూజ్ అయ్యాయి ఉన్నాయేమో అని అవైతే చూస్తున్నానండి. ఇంకా చిన్న చిన్న కప్స్ కూడా ఒక 4 తీసుకున్నానండి నేనైతే. ఇవన్నీ జ్యూస్ తాగుతారు కదండి, ఆ గ్లాసెస్ ఇప్పుడు కొత్తగా చూపిస్తున్నారు కదా. ఇంకా చాయ్ తాగే కప్పులు, ఇవి కుల్ఫీ మౌల్స్ అండి. కుల్ఫీ మౌల్స్ కూడా కప్పులు కూడా బాగానే ఉన్నాయి. అవి కూడా ఒక 2 అయితే వేసేసుకున్నాను. ఇవన్నీ బాటిల్ సెక్షన్స్ అండి. ఇంక ఇవన్నీ సోప్స్, క్రీమ్స్ అన్నీ. ఇంక ఇవి కూడా ఈ బాటిల్స్ చూడండి, డిజైన్ ఎంత మంచిగా ఉందో. ఇవి జ్యూస్ గ్లాసెస్ అండి ఇవి. ఇంక ఇవి బాటిళ్ళు వేరే ఉన్నాయండి. ఒకటైతే తీసామండి తీసుకుందామని, గాజువి అవి. ఇంక ఇవి ఫ్లవర్ వాజెస్ అండి. ఇంక ఇటు కూడా ప్లేట్స్, చిన్న చిన్న గిన్నెలు ఉన్నాయి. ఇంకా అవైతే చూస్తున్నాము. ఇంకా ప్లేట్స్ అయితే ఇక్కడ కూడా ఉన్నాయండి. ఇక్కడ కూడా చూస్తున్నారు ఏవి తీసుకోవాలో అని. ఇంకా ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చేసామండి. ఇక్కడికైతే వీడియో తీస్తుంటే తీయొద్దని చెప్పేశారండి. ఇంకా సరే అని చెప్పి ఇంకా ఇది కూడా తీయకుంటే బాగుండదని తొందర తొందరగా.
ఇంకా ఎవరు చూడనప్పుడు ఒక క్లిప్ అయితే తీసేసుకున్నానండి. ఇంకా అక్కడ ఒక లేడీ ఉండి, మేడం సారీ తీయొద్దు, వీడియో అలో లేదండి అని అన్నారు. ఇంకా సరే అని బిల్ చేయించుకొని ఇంకా బయటకు అయితే వచ్చేసామండి. బయటకు వచ్చేసి ఐస్ క్రీమ్ అయితే తింటున్నామండి. ఇంకా ఐస్ క్రీమ్ తినేసి ఇంకా అసలు పని ఇప్పుడు ఉంటుంది కదండి, ఇంకా మన ట్రాఫిక్. ఇంక ఇక్కడైతే ట్రాఫిక్ చెప్పనవసరం లేదు కదండి. ఇంకా స్లోగా ఐస్ క్రీమ్ తినేసి మేము బయటకు వచ్చే వరకు 7:30 అయిపోయిందండి. ఇంకా ఇంటికి వెళ్ళే వరకు ఎంత టైం అవుతుందో ఏమో తెలియదు మాకు ఇంకా ట్రాఫిక్లో. ఇంక ఇప్పుడైతే మూవ్ అయ్యామండి. ఇంకా ఇక్కడ ట్రాఫిక్ చూడండి, చూస్తేనే అర్థమైపోతుంది కదండి. ఇంకా ఈ ట్రాఫిక్లో మేము ఇంటికి వెళ్ళే వరకు ఏ 8:30 9 అవుతుందో తెలియదండి మాకైతే. ఇంకా వెళ్తూ ఇంకా సిగ్నల్స్ అవి ఇవి ట్రాఫిక్ పోలీస్ అన్నీ ఉంటాయి కదండి, చూసుకుంటూ వెళ్ళిపోవాలి స్లోగా. ఇంకా తొందరగా వెళ్ళాలంటే ఇంకా బైక్స్ అవి వస్తాయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.